ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. కార్తీక మాస శుభారంభం. ఆధ్యాత్మిక సాధనకు అత్యంత పవిత్రమైనది కార్తీక మాసం. మహిమాన్వితమైనది. శివకేశవులకు అత్యంత ప్రీతిపాత్రమైన మాసం ఇది. ఈరోజు సూర్యోదయానికి పూర్వమే నదీ స్నానం చేయటం శ్రేష్టం. నదీ స్నానం లభ్యం కాకపోతే జలాలతోనైనా స్నానం చేయాలి. శుభ్రమైన జలాలతో నదీ స్నానం లభ్యం కాకపోతే కార్తీక దామోదర ప్రీత్యర్థమని ఆచరించాలని శాస్త్రోక్తి. ఏ సత్కార్యం చేసినా కూడా కార్తీక దామోదర ప్రీత్యర్థమని ఆచరించి శాస్త్రం చెప్పాలి చెప్పింది. దీని ఈ మాసంలో హంసోదక స్నానం అనేది చాలా పవిత్రమైంది. ఈ మాసంలోని శరదృతువు పవిత్ర జలం హంసోదకం పిలువబడుతుంది. మానసిక శారీరక రుగ్మతల్ని తొలగించి ఆయుష్ ఆరోగ్యాన్ని ప్రసాదించే ఉషోదయ స్నానం కార్తీకంలో ప్రముఖ స్నాన స్థానం పొందింది. పైత్య ప్రకోపాన్ని తగ్గించేందుకు ఈ హంసోదక స్నానం ఇది అమృతతుల్యంగా మానవాళికి ఉపయుక్తంగా ఉంది. చీకటి ఉండగానే ఉషఃకాల సమయంలో సుమారు పదిహేను నిమిషాల కాలం ఉదర భాగం మునుగునట్లుగా నదిలో స్నానం ఆచరిస్తే ఉదర సంబంధమైన వ్యాధులు సులభంగా నయమవుతాయి. శరదృతులో నదీ ప్రవాహంలో ఔషధుల సారం ఉంటుంది. కృష్ణ యజుర్వేదంలో అప్సుమే సోమోబ్రవీత్ అంతర్విశ్వాని భేషజం అని మంత్రం తెలుపుతున్నది. అగస్త్య నక్షత్రం ఉదయించటం వల్ల దోషరహితమైనట్టి శరదృతువులోని పవిత్ర జలాన్ని హంసోదకం అంటాం. అటువంటి నీరు స్నానపానాదులకు అమృతతుల్యంగా ఉంటుంది అని మహర్షి చరకుని ఉవాచ. కార్తీక మాసంలో ఉదయం స్నానం చేయటం ప్రశస్తం. అందున నదీ స్నానం మరింత ప్రశస్తం. నదులు ప్రవాహోదకాలు కావటం వల్ల అందులో అనిర్వచనీయమైన విద్యుత్తు ఉంటుంది. ఇది శరీరానికి శక్తినిస్తుంది. కొండల్లో కోణల్లో అడవుల గుండా పరిగెత్తుకుంటూ వచ్చినప్పుడు అనేక ఔషధుల మీదుగా ప్రవహించటం వల్ల ఔషధీ ప్రభావాన్ని కూడా నదులు సంతరించుకుంటాయి. అందుచేత నదీ జలాల స్నానం అత్యంత విశేషవంతమైంది. కార్తీక మాసంలో ఉషఃకాలంలో ఆచరించే స్నానం మంత్రయుక్తంగా ఉండాలట. ఆ మంత్రం చెప్తున్నారు ఈ విధంగా. తులారాశిం గతే సూర్యం గంగా త్రైలోక్య పావని సర్వత్ర ద్రవరూపేణ సా సంపూర్ణ భవేత్తదా అనే మంత్రంతో ప్రవాహానికి ఎదురుగాను వాలుగాను తీరానికి పరాన్ముఖంగాను స్నానం చేయాలి. కుడి చేతి బొటన వేలుతో నీటిని ఆలోఢనం చేసి మూడు దోషుల నీరు తీరాని తీరానికి చల్లి తీరం చేరిన తరువాత కట్టుబట్టలు కొనలను నీరు కారేలా పిండాలి. దీన్ని యక్షతర్పణం అంటారు. అనంతరం పాడి వస్ పొడి వస్త్రాలు ధరించి సంధ్యావందనం చేయాలి.
మగవాళ్ళకి. విష్ణునామ ప్రబంధాని యోగాయే విష్ణు సన్నిధౌ గోసహస్ర ప్రదానస్య ఫలమాప్నోతి మానవః. వాద్యకృత్ పురుషశ్చాపి వాజపేయ ఫలం లభేత్ సర్వతీర్థావగాతోర్ధం నర్తకః ఫలమాప్నుయాత్. సర్వమేతత్ లభేత్ పుణ్యం తేషాం తు ద్రవ్యదః పుమాన్ అర్చనాత్ దర్శనాత్వాపి తత్ షడంశమవాప్నుయాత్. ఆ అరుణోదయ సమయంలో విష్ణు సన్నిధిలో విష్ణు సంకీర్తనలు గానం చేస్తే గొప్ప ఫలితం, వేల గోవుల దాన ఫలితం లభిస్తుంది. ఆ కీర్తనలకు వాద్యం వాయించేవానికి వాజపేయ యజ్ఞ ఫలం, నర్తించేవానికి సర్వతీర్థ స్నాన ఫలం, అర్చనా ద్రవ్యాలు ద్రవ్యాలను సమర్పించిన వానికి అన్ని ఫలాలు, దర్శనాలు చేసేవారికి వీటిలో ఆరో వంతు ఫలం లభిస్తుంది. అరుణోదయ సమయంలో విష్ణుఆలయంలోనూ శివాలయంలో కానీ గడపాలి. జాగరం కార్తికే మాసి యహ కుర్యాదరుణోదయే దామోదరాగ్రేసేనాసీనానీః దామోదరాగ్రేసేనానీః గోసహస్రఫలం లభేత్. శివ విష్ణు గృహాభావే సర్వదేవాలయేష్వపి కుర్యాదశ్వత్థమూలేషు తులసీనాం వనేషపి అని ధర్మశాస్త్రవచనం. జాగరం కార్తికే మాసి యహ కుర్యాదరుణోదయే దామోదరాగ్రేసేనానీః గోసహస్రఫలం లభేత్. శివ విష్ణు గృహభావే సర్వదేవాలయేష్వపి కుర్యాదశ్వత్థమూలేషు తులసీనాం వనేష్వపి అని ధర్మశాస్త్రవచనంట. అరుణోదయ కాలంలో జాగరూకుడై విష్ణు శివాలయాలలో భగవద్ధ్యానం, స్తోత్రం, జపం చేయటం వేల గోవుల్ని దానం చేసిన ఫలాన్ని ఇస్తుంది. శివ విష్ణాలయాలు లభించని పక్షంలో ఏ దేవాలయంలోనైనా లేదా రావి చెట్టు మొదట్లో కానీ తులసోవనంలో కానీ ఉండి భగవత్స్మరణం చేయాలి. తడిబట్టలతో దీపారాధన చేయరాదు. ఈ శివకేశవులకు ఇష్టమైన మాసంలో స్త్రీలు తులసి చెట్టు ముందు దీపాలు వెలిగించి భక్తి శ్రద్ధలతో పూజ చేస్తారు. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవత యదగ్రే సర్వవేదాశ్చ తులసీత్వాం నమామ్యహం అని భక్తితో తులసికి నమస్కరించాలి. సకల పాపాలు హరిస్తాయి. ఈ మాసం కృత్తికలో చంద్రుడు పూర్ణుడై ఉంటాడు కనుక చంద్రమౌళి అనుగ్రహాన్ని పొందటానికి అభిషేక ప్రియుడైన శివుని ఆరాధించి తరించాలి. కార్తీకంలో దీపదానం ఉత్తమ ఫలాన్ని ఇస్తుంది. తులసి, బిల్వం, మారేడు ఉసిరికల ఎందును శివాలయంలోను విష్ణుఆలయాల్లోనూ దీపాలు వెలిగించటం పుణ్యప్రదం. ప్రతిరోజు ఉభయ సర్వసంధ్యలలోనూ లేదా సాయం సంధ్య వేళ దీపాలు వెలిగించే వారికి దివ్య శుభ ఫలాలు లభిస్తాయి.
ముఖ్యంగా పాడ్యమి, చతుర్దశి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, పూర్ణిమ తిథులు అత్యంత మహిమాన్వితమైనవి. కార్తీక మాసంలో గృహంలోనూ, తులసి సన్నిధిలోనూ, దేవాలయంలోనూ దీపం వెలిగించే వారికి అఖండ ఐశ్వర్యం లభిస్తుందని శాస్త్రవచనం. ఈ విధంగా ధర్మసింధులో తెలుపబడ్డది కార్తీక స్నాన మహిమ, హంసోదక స్నాన మహిమ. సర్వం శ్రీ శివార్పణమస్తు. మాతృచరణారవిందార్పణమస్తు. స్వస్తి.